అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. అందరికీ Jumma ముబారక్ అండి. నేనైతే ఇంట్లో పని ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి అయితే నమాజ్ చదువుకుంటున్నాను. మీరందరూ నమాజ్ చదువుకున్నారా లేదా కామెంట్ చేయండి. నమాజ్ అనేది చాలా అంటే చాలా important అండి. నమాజ్ చదువుకున్నంత సేపు చాలా అంటే చాలా మనసు హాయిగా అనిపించిద్ది. Jumma అంటే మనకు ఒక పండగ లాంటిది. మనకి ఎన్ని పనులున్నా పక్కన పెట్టి Jumma Namaj అయితే కన్ఫామ్గా చదువుకోండి. మన లైఫ్లో ఎన్నో కష్టాలు బాధలు ఉన్నాయి. అలా అని అందరితో షేర్ చేసుకోకుండా అల్లాతో షేర్ చేసుకుంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ త్వరగా సాల్వ్ అయిపోతాయి. పక్కన డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా ఉండి ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్గా నమాజ్ చదువుకుంటూ ఉంటే మైండ్ చాలా అంటే చాలా రిలాక్స్గా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ నమాజ్ చదువుకోవడం చాలా అంటే చాలా important. కుదిరినా కుదరకపోయినా మ్యాక్సిమం నమాజ్ చదవడానికి ట్రై చేయండి. మేబీ Jumma రోజైనా ఎవరు మిస్ కాకుండా నమాజ్ అయితే చదవండి ఫ్రెండ్స్. వారానికి ఒకసారి వచ్చే Jumma అయితే పండుగలానే అనిపించింది మా ఇంట్లో. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావుడి అయితే స్టార్ట్ అయిపోయిద్ది. అవి క్లీన్ చేసుకుని ఇవి క్లీన్ చేసుకుని హెడ్ బాత్ చేసేసి హడావుడి హడావుడిగా ఉండిద్ది ఇంట్లో. ఫైనల్లీ నమాజ్ చదవడం అయితే అయిపోయింది. దువా చేసుకుంటున్నాను. మీ అందరి గురించి కూడా దువా చేశాను. అల్లా దగ్గర తల వంచి దువా చేసినప్పుడు కుబుల్ చేయకుండా అయితే అస్సలు ఉండరు. మీ అందరి కోసం దువా చేసేసాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.